మేము చెప్తా ఉన్నాం. మరి మొన్న ఆయన ఏదో వ్యాఖ్యానిస్తూ రపరప గంగమ్మ జాతరలో రపరప తలలు నరికేస్తాం అంటానికి ఆయన సమర్థిస్తూ మరి ఆయన కొన్ని కొన్ని వ్యాఖ్యలకి మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా చదువుకున్న వాళ్ళు కానీ చదువుకోలేని వాళ్ళు కానీ మొత్తం రాష్ట్రం అంతటా కూడా ఏంటి ఇతను ఎలా మాట్లాడుతున్నాడో, ఇతని మానసిక స్థితి బాగోలేదని చెప్పి గమనించిన వైనం. ఆయన ఏమన్నాడో మనం వివరాల్లోకి వెళ్తే, మరి రపరప గంగమ్మ జాతరలో వేటపోతులు నరికినట్టు మిమ్మల్ని నరికేస్తామని చెప్పి అనడంలో తప్పే ఉంది, ఇలా అన్నా తప్పే అలా అన్నా తప్పే అని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. దురద వచ్చినప్పుడు ఆయనకి ఇలా అనుకున్నా ఆ జనం ఎలా అనుకున్నా సరే, లేకపోతే పైన గోక్కున్నా కింద గోక్కున్నా ఎవరు పట్టించుకోరు. అయితే ఆయన పుండేంత వరకు గోక్కున్నా సరే ఎవరు పట్టించుకోడు. అయితే ఆయన జనేది ఏంటంటే తలలు నరికేస్తాం అని చెప్పి పుష్ప 2లో డైలాగ్ కదా తప్పే ఉందని అంటున్నారు. ఆ పుష్ప 2లో డైలాగ్ అయితే పుష్ప 2 హీరో ఎవరండి? అల్లు అర్జున్. అల్లు అర్జున్ ఫోటో ఎట్టి ఆ డైలాగ్ ఎట్టినా పర్లా, జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎట్టి పైన ఈ వ్యాఖ్యలు ప్రచురించారు. అంటే ఆయన ఆదర్శంగా తీసుకుని, అంటే ఆయన ఎందుకు ఆదర్శంగా తీసుకున్నాడంటే రపరపా చెట్లు నరికాడు ఆయన, రపరపాలు బాబాయిని నరికాడు, రపరప సంపత్ డాక్టర్ సుధాకర్ గారిని నరికారు. ఇలా రపరపలు ఆడించారు కాబట్టి టపటప వాళ్ళందరూ బొక్కల్లోకి వెళ్ళారు. టకటక 11 సీట్లకు పడ్డారు. అయినా జ్ఞానం లేక, జ్ఞానోదయం అవక ఇలాంటి వ్యాఖ్యలు చేసి చులకనవుతా ఉన్నాడు. మళ్ళీ ఈయన వీళ్ళు చేసిన గొప్ప పనికి డెమోక్రసీ పదం వాడుతూ ఉన్నారు, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు. అంటే రపరప.